అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. ఈరోజు మీ అందరి కోసం డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి బయోగ్రఫీని చదివి వినిపించబోతున్నాను. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు బహుముఖ ప్రజ్ఞావంతుడు. విభిన్న రంగాలలో ఆయన సాధించినవి అనేకం ఉన్నాయి. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తన జీవితంలో మేధాపరంగా, రాజకీయంగా కూడా సమున్నత శిఖరాలకు ఎదిగారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, మాస్కోలో భారత రాయబారిగా పనిచేసిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారు దేశ ప్రథమ ఉపరాష్ట్రపతిగా, తదనంతరం రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. హిందూ తాత్వికతను నిర్వచించిన వారిలో ఇరవైవ శతాబ్దంలో తానే అత్యుత్తముడన్న గుర్తింపు, ప్రశంస పొందారు. తాత్వికత, రాజకీయాల మేలి కలయిక అయిన ఆయన బహుముఖ ప్రజ్ఞావంతుడు అనడంలో ఆశ్చర్యం లేదు. అంతటి మహానుభావుడి జీవిత చరిత్రను చదివి వినిపించబోతున్నాను. ఇక శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవిత చరిత్ర రాసిన వారి విషయంలోకి వస్తే, వారు రాధాకృష్ణన్ గారి కుమారుడు sarvepalli gopal రచించిన ఆయన జీవిత చరిత్ర దాపరికాలు లేకుండా వాస్తవికంగా తను ఆయన కుమారుడనే బంధానికి అతీతంగా సాగింది. భారతదేశపు సుప్రసిద్ధ చరిత్రకారులలో ఒకరైన sarvepalli gopal వారి జననం పంతొమ్మిది వందల ఇరవై మూడు, వారు అస్తమించింది రెండు వేల రెండు. న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో సెంటర్ ఫర్ హిస్టారికల్ స్టడీస్లో వర్తమాన చరిత్ర ప్రొఫెసర్ ఎమిరిటస్గా పనిచేశారు. ఈ జీవిత చరిత్రని ఆంగ్లంలో sarvepalli gopal గారు రాస్తే, telugu సేత టంకశాల అశోక్ గారిది. ఇంతటి మహానుభావుడి జీవిత చరిత్రని చదివి వినిపించడం నా భాగ్యంగా భావిస్తూ మొదటి భాగం ఇలా మొదలు పెడుతున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టుకకు సంబంధించిన ముఖ్య విషయంలో అనేకం మనకు స్పష్టంగా తెలియవు. అధికారిక సమాచారం ప్రకారం ఆయన మద్రాసు నగరానికి వాయవ్య దేవాలయాలకు పేరుపడిన తిరుత్తణి అనే చిన్న పట్టణంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించాడు. సర్వేపల్లి వీరాస్వామి సీతమ్మ అనే పేద బ్రాహ్మణ దంపతులకు ఆయన రెండవ కుమారుడు. అయితే తన జన్మదినం పద్దెనిమిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ ఇరవై అన్నది రాధాకృష్ణన్ నమ్మకం.
ఆయన తండ్రి నిజంగా వీరాస్వామేనా అన్నది అంతకన్నా ముఖ్యమైన సందేహం. నిజమైన తండ్రి కొన్నాళ్లు అక్కడ పనిచేసిన ఒక వైష్ణవుడైన అధికారి అన్నది స్థానికంగా ఉండిన వదంతి. సీతమ్మ సోదరుడు radhakrishnan మేనమామ అయిన ఒక స్థానిక ప్రభుత్వోద్యోగి తనపై అధికారిని సంతోషపెట్టేందుకు ఆయనకు తన సోదరికి మధ్య రహస్య సమాగమం ఏర్పాటు చేశాడని అంటారు. radhakrishnan, ఆయన నలుగురు సోదరులు, ఒక సోదరి ఒకే వారసత్వ లక్షణాలు గలవారని నమ్మటం కష్టం. అందువల్ల ఈ వదంతికి మరింత బలం చేకూరుతున్నది. మేధాశక్తి పరంగా చూసినా, రూపురేఖలను బట్టి అయినా radhakrishnan భిన్నమైన వ్యక్తిగా తోస్తుంది. ఈ విధమైన ఆలోచనలను స్వయంగా ఆయన కూడా ఆమోదించాడు. అందువల్ల తన తల్లి పట్ల కలిగిన విముఖతతో ఆమె జీవించి ఉండిన సుదీర్ఘకాలమంతా తనను దూరంగా ఉంచాడు. కానీ తండ్రి అనే పేరున్న వీరాస్వామితో మాత్రం సన్నిహితంగా ఉన్నాడు. వీరాస్వామి పూర్వీకులు పద్దెనిమిదవ శతాబ్దపు మధ్యకాలంలో మద్రాసుకు ఉత్తరాన సుమారు రెండు వందల మైళ్ల దూరంలో తూర్పు మద్రాసు తీరాన గల Sarvepalli అనే గ్రామం నుంచి తిరుత్తణికి తరలి వెళ్లారు. తాము ఎక్కడి వారమనే గుర్తింపును నిలుపుకునేందుకు సర్వేపల్లిని తమ పేర్లలో చేర్చుకున్నారు. స్థానిక జమీందారు వద్ద చిన్న రెవెన్యూ ఉద్యోగిగా పనిచేస్తూ ఉండిన వీరాస్వామికి తన పెద్ద కుటుంబాన్ని పోషించడం, పిల్లలను స్కూలుకు పంపటం కష్టంగా ఉండేది. అదే పట్టణంలోని ప్రైమరీ బోర్డు హై స్కూలులో నాలుగవ ఏట చేరి నాలుగేళ్లు చదివిన radhakrishnan అక్కడ ఇంగ్లీష్, telugu, లెక్కలు, భారతదేశ చరిత్ర, భూగోళంలో తొలి పాఠాలు నేర్చుకున్నాడు. తర్వాత ఆయనను తిరుపతిలోని హెర్మన్స్బర్గ్ ఇవాంజలికల్ లూథరన్ మిషన్ స్కూల్కు పద్దెనిమిది వందల తొంభై ఆరులో మార్చారు. ఆ స్కూలును మొదటి ప్రపంచ యుద్ధం ఆరంభమయ్యే వరకు జర్మన్ మిషనరీలు నిర్వహించేవారు. radhakrishnan అక్కడ తొలిసారిగా బైబిల్ పాఠాలు విన్నాడు. అంతవరకు ఇంటిలో సంప్రదాయాలను పాటించడం, దేవాలయానికి వెళ్లటం ద్వారా హిందూ మతం గురించి అబ్బిన విజ్ఞానానికి ఆ విధంగా క్రైస్తవం జోడైంది. అక్కడి రెండు మతాల పరిచయము యాంత్రికంగా జరిగిందే తప్ప వాటి ప్రభావం అంటూ ఏదీ తనపైన కనిపించలేదు. వాస్తవానికి స్కూలు విద్యార్థిగా రాధాకృష్ణన్లో చెప్పుకోదగ్గ విశేషమంటూ ఏదీ లేదు. బాల్యంలో ఆత్మాలోచన, మేధాపరమైన లక్షణాలన్నవి కనిపించలేదు. స్కాలర్షిప్లయితే వచ్చాయి గాని చదువులో మునిగి తేలటమంటూ చేసేవాడు కాదు. ఆటల్లోనూ ఆసక్తి లేదు. అతని కార్యక్రమం ఉన్నట్లుండి మాయమై ఊరు వెంట తిరగడం, ఇంటి నుంచి వచ్చిన సొమ్మును, స్కాలర్షిప్ డబ్బును ఆ ప్రయాణాల్లో భోజనాలకి ఖర్చు చేయటం.
అట్లా తిరుగుతూ ఉండగా ఒకసారి తనను ఒక దొంగ ఒక బావి పక్కకు తీసుకుపోయి బంగారం కోసం ఒళ్ళంతా వెతికాడు. ఆ రోజుల్లో బ్రాహ్మణ పిల్లలకు చిన్న చిన్న నగలేవో వేసేవారు. radhakrishnan దగ్గర వేరుశనక్కాయల సంచి ఒకటి చిన్నది మినహా మరేం లేకపోవడంతో వదిలేసి వెళ్ళిపోయాడా దొంగ. బావిలో మాత్రం తోయలేదు. ఈ విధమైన తిరుగుళ్ళు చదువుకేమీ ఉపయోగపడినట్లు లేదు. ఒకసారి తర్వాత క్లాసుకు ప్రమోషన్ కోసం లోయర్ సెకండరీ పరీక్షల ఫారాన్ని నింపవలసి ఉండగా, అప్పుడది పబ్లిక్ పరీక్ష. ఆ రోజున తను కనిపించలేదు. నిబంధనలకు విరుద్ధంగా ప్రధానోపాధ్యాయుడే ఆ ఫారం నింపిపెట్టాడు. అయితే radhakrishnan పరీక్షలకు మాత్రం వెళ్ళాడు. తన తల్లిదండ్రులకు ఇంగ్లీష్ రాదు. పిల్లవాడు స్కూల్లో ఎట్లా చదువుతున్నాడో సరిగ్గా తెలియదు. కానీ బడికి సరిగ్గా వెళ్ళటం లేదని తెలియటంతో తిరుపతి చదువులు నాలుగేళ్లైన తర్వాత పంతొమ్మిది వందలవ సంవత్సరంలో వెల్లూరు పంపారు. తిరుపతికి సమీపంలో గల వెల్లూరులోని మిషనరీ కాలేజీలో వారి దూరపు బంధువు ఒకరు ఉపాధ్యాయునిగా పనిచేసేవాడు. బాల్యంలో ఒంటరితనంతో తోచినట్లల్లా తిరిగిన radhakrishnan చదువు ఇప్పుడొక క్రమ పద్ధతిలో పడింది. రెండు సంవత్సరాల తర్వాత మద్రాసు యూనివర్సిటీ నుంచి మెట్రిక్యులేషన్ పాసై ఊర్హీ కాలేజీకి స్కాలర్షిప్ సంపాదించాడు. అక్కడ బైబిల్ నుంచి కొన్ని భాగాలను కంఠతా నేర్చుకోవాలని చెప్పగా ఆ పనిని బాగా చేసి మెరిట్ సర్టిఫికెట్ తీసుకున్నాడు. కానీ అందులో విశేషమేమీ లేదు. అక్కడ ఉన్న రోజుల్లోనే తాను స్వామి వివేకానందుడు యువకులను ఉద్దేశించి రాసిన లేఖలను రహస్యంగా చదివాడు. వాటిలో ఆయన భారతీయ యువకులకు ఆత్మగౌరవాన్ని అలవర్చుకోవాలని ప్రబోధించాడు. అదేవిధంగా విడి సావర్కర్ రాసిన the first war of Indian independence పుస్తకాన్ని కూడా రహస్యంగా చదివిన ఆయనలో జాతీయతా భావాలు మరింతగా కలిగాయి. వివేకానందుని లేఖలు, సావర్కర్ పుస్తకం తర్వాత radhakrishnan ఇతర సాధారణమైన రచనలపై దృష్టి పెట్టాడు. చదువు పట్ల ఆసక్తి చూపటం, పుస్తకాలు కొనటం ఆయనకు వెల్లూరు నుంచే మొదలైంది. అదే అలవాటు తర్వాత కాలంలో కొనసాగింది. తను ఎప్పుడూ సిగ్గరిగా, ఒంటరిగా తనలో తను ఆలోచించుకుంటున్నట్లు కనిపించేవాడు. ఒంటరిగా ఉండాలని ప్రయత్నించేవాడు. ఆ సమయంలో తన అంతర్గత ప్రతిభను పెంచుకున్నాడు. radhakrishnan వ్యక్తిత్వానికి ఒక సామాజిక కోణం కూడా ఉండేది. అది కూడా ఆయన వెల్లూరులో ఉండిన కాలంలోనే వెలుగులోకి వచ్చింది. ఆయన తన జీవితంలో ఎప్పుడూ పొగాకు వాడలేదు, మద్యం తీసుకోలేదు. చాలా సాధారణమైన శాకాహారం మాత్రమే తీసుకునేవాడు.
ప్రతి టర్మ్కు తనకు లభించే అరవై రూపాయల నుంచి వంద రూపాయల స్కాలర్షిప్లో తన ఫీజులు చెల్లించి పుస్తకాలు కొనుక్కోగా మిగిలిన మొత్తాన్ని పేద విద్యార్థులకు ఇవ్వటమో మిత్రుల కోసం ఖర్చు చేయటమో చేసేవాడు. సంగీత కచేరీలు, వీధి నాటకాలకు వెళ్లటం తనకు ఇష్టమైన వ్యాపకం. తనను తాను పేదవానిగా చెప్పుకోవటం ఇష్టం లేని ఆయన ఒక్కోసారి అతిగా కూడా ఖర్చు చేసేవాడు. ఆ దశలో శృంగార జీవితం పట్ల తనకు ఆసక్తి కలిగినట్లు లేదు. అయితే పంతొమ్మిది వందల నలభై మూడులో తాను రాసుకున్న నోట్సులో గమనించదగ్గ వ్యాఖ్య ఒకటి కనిపిస్తుంది. ఈ విధంగా ఉందది. నాకు ముప్పులనదగ్గవేవీ ఎదురు కాలేదు. నేను మహాపాపాలు ఏవీ చేయకపోయినా ఇప్పుడు గుర్తుకు వస్తే సిగ్గుపడవలసినవి విద్యార్థి జీవితంలో చాలానే ఉన్నాయి. అవి నన్ను నేను నిందించుకోదగ్గవి. మరుగుదొడ్ల గోడలపై అసభ్య రాతలు రాసే పనులు వంటివి చేయకపోయినా వాటి గురించి ఫిర్యాదు చేసే నీతిమంతుణ్ణి కూడా కాను. అయితే ఈ రెండూ కూడా నా పిరికితనం వల్లనే తప్ప నా నైతికత వల్లనో ధైర్యం వల్లనో కాదనుకుంటాను. ఇంకా వెల్లూరులో విద్యార్థిగా ఉండగానే మే పంతొమ్మిది వందల మూడులో తన పదహారవ ఏట radhakrishnan వివాహం జరిగింది. వధువు దూరపు బంధువుల అమ్మాయి అయిన పదేళ్ల శివకాము. పెళ్లిని ఆయన తల్లిదండ్రులు కుదిర్చారు. తిరుపతిలో సరిగ్గా చదవక అటూ ఇటూ తిరిగేవాడని తనకు వచ్చిన పేరు వెల్లూరులో బుద్ధిమంతుడిగా మారిన తరువాత కూడా పోలేదు. radhakrishnan జీవితం ఇక సంతృప్తికరంగా ముందుకు సాగగలదని నలుగురు మాట్లాడుతూ ఉండగా ఆయన అంకుల్ ఒకరు ఈ తీగ ఆ పందిరిపైకి పాకే అవకాశమేదీ లేదులెమ్మని వ్యాఖ్యానించాడు. దానితో మంచి అల్లుళ్ల కోసం ఎంత వెతుకుతుండినా వారెవరూ ఆయన వైపు చూసేవారు కాదు. శివకాము తండ్రి రైల్వేలో స్టేషన్ మాస్టర్గా పనిచేస్తూ ఆమె పసిపిల్లగా ఉన్నప్పుడే చనిపోయాడు. ఆమె తల్లి ఆస్తులో ఇతరత్రా మంచి అర్హతలో ఉన్న వరుడిని పెద్ద కట్నమిచ్చి తేగల పరిస్థితిలో లేదు. ఆ విధంగా radhakrishnan, శివకాము ఇద్దరూ కూడా మరెవ్వరికీ పనికిరాని వారుగా కనిపించటంతో ఇద్దరికీ కలిపి పెళ్లి చేశారు. తర్వాత కాలంలో వారు పెరిగి పెద్దవారైన కొద్దీ అందమైన దంపతులుగా మారారు. కాకపోతే భౌతికంగా వారిలో తేడాలుండేవి. భర్త తనను పద్మ అని పిలిచే శివకాము కురచగా తెల్లగా ఉండి లావైపోతుందేమో అన్నట్లు కనిపించేది. మొహం ప్రసన్నమైనది.
రాధాకృష్ణన్ ఆమె కన్నా కాస్త రంగు తక్కువ, ఐదు అడుగుల పది అంగుళాల ఎత్తు, మంచి శరీర సౌష్ఠవం ఉండేది. జుట్టు దట్టంగా నల్లగా ఉండినా తొందరలోనే తెల్లబడిపోయింది. కళ్ళు గోధుమ వర్ణంలో మెరుస్తూ ఉండేవి. గరుడ పక్షిని తలపించే ముక్కును, ముందుకు చొచ్చుకు వచ్చి నిండుగా ఉండే పెదవులను గుబురు మీసాలు కప్పి ఉండేవి. పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు అంతే. వివాహం జరిగిన మూడేళ్ల తర్వాత శివకాము భర్త ఇంటికి వెళ్ళింది. పెళ్లి సమయంలో ఒకరికొకరు కొత్తవారైనా ఆ దంపతులు తర్వాత పరస్పరం బాగా సన్నిహితులయ్యారు. వారికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో మొదటి సంతానంగా ఒక బాలిక కలిగింది. తర్వాత పదిహేను సంవత్సరాలలో మరొక ఆరుగురు పిల్లలను కన్నారు. ఆ ఆరుగురిలో మొదటి ఇద్దరు కుమార్తెలు, తర్వాత కుమారుడు. ఈ కుమారుడు పుట్టిన రెండు వారాలకు చనిపోయాడు. తిరిగి ఇద్దరు కుమార్తెలు, చివరగా కుమారుడు. అతనే వారికి ఏకైక కుమారునిగా మిగిలాడు. అతనికి ఐదుగురు అక్కలు. పెళ్లైన తొలి సంవత్సరాలలో radhakrishnan, శివకాము పరస్పర సాన్నిహిత్యం, ప్రేమానురాగాలతో ఎంతో సంతృప్తిగా గడిపారు. తర్వాత ఆయనకు క్రమంగా మేధాపరమైన అంశాలలో ఆసక్తి పెరిగింది. జీవితంలో పైకి రావాలన్న కోరిక కలిగింది. కానీ అవి ఆమెకు తెలియని విషయాలు కావటంతో ఆయా స్థానాలలో భర్తతో మమైకం కాగల అవకాశం లేదు. దానినట్లుంచితే కుటుంబం పేదదనే వాస్తవాన్ని గుర్తించి ఆమోదించిన శివకాము తమ ఇంటిని ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నడిపేది. దానితో radhakrishnan తన పనులలో నిమగ్నుడయ్యేందుకు అవకాశముండేది. ఆయన పట్ల శివకాములో పూర్తి నిబద్ధతా భావం కనిపించేది తప్ప ఆయన విషయాలలో జోక్యం చేసుకునేంత వ్యామోహంతో వ్యవహరించేది కాదు. ఆయన గురించి గాని, ఆయన చదువులు ఆలోచనల గురించి గాని తనకు అర్థమైందన్నట్లు ఉండేది కాదు. కానీ ఆయన ఆశలు నిరాశలలో మౌనంగా పాలు పంచుకునేది. అది ఆమె రోజువారీ మాటలు చేతల తీరులో ప్రతిఫలించేది. ఆయనతో తన అనుబంధం చలనం లేనిదైనట్లు అందులో కనిపించేది. radhakrishnan తను కాలేజీలో, యూనివర్సిటీల్లో గెలిచిన పతకాలు, బహుమతులను ఇంటికి సగర్వంగా తీసుకుని వచ్చేవాడు. రానున్న సంవత్సరాలలో అటువంటివి మరి అనేకం గెలవగలనని భార్యకు చెప్పి సంతోషపరచజూసేవాడు. శివగాముకు ఆభరణాల పట్ల గల కోర్కెను సంతృప్తిపరిచేందుకు అప్పుడప్పుడు అప్పులు చేసేవాడు. radhakrishnan మేధాపరమైన సామాజికమైన జీవితం విస్తరించే కొద్దీ పంతొమ్మిది వందల ఇరవైల మధ్యకాలం నుంచి తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి దూర ప్రయాణాలు కూడా ఉండేవి. దానితో కుటుంబ బాధ్యతలను శివకాము మౌనంగా స్వీకరించింది. అదే రోజుల్లో radhakrishnan ఇతర స్త్రీల పట్ల ఆసక్తి కనపరచడం మొదలైంది.
అయితే ఇతర పురుషుల వలె ఆయనకు కూడా ఒకవైపు భార్య పట్ల ప్రేమ, మరొక వైపు పరస్త్రీ సాంగత్యమన్నవి పరస్పరం పొసగనివిగా తోచలేదు. భార్య పట్ల తన విశ్వాస పాత్రత వివాహేతర సంబంధాల వల్ల మసకబారినట్లు అయిన తన అంతఃసాక్షి ఎదుట కూడా ఒప్పుకోలేదు. తన భార్య తన జీవితానికి పునాది వంటిది. తనకు నిజంగా నా అనే వ్యక్తి ఆమె మాత్రమేనని, తనపై ఆమె కన్నా ఎక్కువ ప్రభావం చూపిన మరొక మనిషి గాని విషయం గాని లేదని ఆయన గుర్తించాడు. ఒక మనిషికి తనకు నచ్చిన పని, తను ప్రేమించే భార్య లభిస్తే ఇక కావలసిందేమీ లేదన్న హెగెల్ మాటలను ఆయన తరచూ ప్రస్తావించేవాడు. రాధాకృష్ణన్ దృష్టిలో వివాహమన్న క్రీడను నిబంధనల ప్రకారమే ఆడటం జరుగుతుంది. వివాహ జీవితమన్నది సంతోషంగా సజావుగా సాగాలంటే భర్త ఏకపత్నీవ్రతుడు కావటం తప్పనిసరి కాదన్నది కూడా ఆయన అభిప్రాయం. ఆయన తనది ఆనందదాయకమైన వైవాహిక జీవితమనే ఎల్లప్పుడూ భావించేవాడు. అయితే ముఖ్యంగా తన వయసు పైబడిన తర్వాత శివకాము కూడా అదే విధంగా ఆలోచించిందా అన్నది అనుమానాస్పదం. అయితే ఏ ప్రమాణాల ప్రకారం చూసినా ఆమె తన భర్తకు పూర్తిగా నిబద్ధురాలైన భార్య. రాధాకృష్ణన్ విషయానికి వస్తే ఆయన తన ప్రమాణాల ప్రకారం నిబద్ధుడైన భర్త. రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల నాలుగులో తన మొదటి ఆర్ట్స్ పరీక్షను ప్రథమ శ్రేణిలో పాసయ్యాడు. గణితం, సైకాలజీ, చరిత్రలో డిస్టింక్షన్ కూడా రావటంతో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో బిఏ చదివేందుకు స్కాలర్షిప్ లభించింది. అక్కడ స్పెషలైజేషన్ కోసం ఏదైనా ఒక కోర్సును ఎంపిక చేసుకోమని చెప్పగా భౌతిక శాస్త్రాల వైపు మొగ్గు చూపాడు. కానీ చివరకు ఫిలాసఫీ ఎంచుకున్నాడు. అందుకు గల కారణం విచిత్రమైనది. అప్పుడే ఆ కోర్సు పూర్తి చేసిన తన కజిన్ ఒకరు సైకాలజీ, తర్కశాస్త్రం, ఎథిక్స్ పుస్తకాలను ఉచితంగా ఇచ్చిపోయాడు. ఆ విధంగా పుస్తకాల ఖర్చు బాగా తగ్గిందని రాధాకృష్ణన్ ఫిలాసఫీ తీసుకున్నాడు. దానిని బట్టి ఆయనకు ఫిలాసఫీ పట్ల లోతైన ఆసక్తి మొదటి నుంచి ఉన్నది కాదని అర్థమవుతుంది. అందులో ఆసక్తి కాకతాళీయమే తప్ప ఏరికోరి జరిగినది కాదు. ఆసక్తికరమేమిటంటే ఆ తర్వాత కాలంలోనూ ఆయన ఫిలాసఫీ నుంచి దూరం కావాలని తరచూ ప్రయత్నించాడు. కానీ పరిస్థితుల వల్ల అందుకు వీలు పడలేదు. అదెట్లున్నా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ప్రజా జీవితం తనకు మొదటి ప్రాధాన్యంగా మారేంతవరకు కూడా ఆయన తత్వశాస్త్రాన్ని ఎంతో శ్రద్ధగా లోతుగా అధ్యయనం చేశాడు.
ఆ అంశంపై విరివిగా ప్రసంగించి విస్తారంగా రచనలు చేశాడు. తనంత నిష్ణాతుడైంది, ఎంతటి దార్శనికత కలవాడైంది వాటిలో కనిపించేది. గమనించవలసింది ఏమిటంటే radhakrishnan తత్వశాస్త్ర అధ్యయనం ఉద్దేశపూర్వకంగా మొదలై సాగింది కాదు. తను అందులోకి అనుకోని విధంగా ప్రవేశించటం, ఆ క్రమంలో గొప్ప పాండిత్య సాధన, ప్రపంచవ్యాప్త ఖ్యాతి అన్నవి ఆయనకు తన జీవితాన్ని తానుగాక మరేదో శక్తి నిర్దేశిస్తున్నదనే నమ్మకాన్ని కలిగించాయి. ఆ శక్తి ప్రకృతి, విధి, అదృష్టం, భగవంతుడు లేదా మరేదైనా కావచ్చు. జీవితంలో కొత్త శిఖరాలకు చేరిన కొద్దీ తనకు ఇతర రంగాల పట్ల గల ఆసక్తి ఏమైనప్పటికీ ఆ దిశగా ఏ ప్రయత్నాలు చేసిన అదృశ్య హస్తం ఏదో తన జీవితాన్ని తీర్చిదిద్దుతుందనే నమ్మకం ఆయనలో పెరగసాగింది. దాంతో ఆయన అదే దిశలో నిర్ణయాలు తీసుకోవటం, దానిని కొలబద్దగా చేసుకొని ఒక అభిప్రాయానికి రావటం చేయసాగాడు. ఆ కాలంలో మద్రాస్ క్రిస్టియన్ కాలేజీకి చాలా పేరుండేది. పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశంలో సుప్రసిద్ధులైన మిషనరీలలో ఒకరైన విలియం మిల్లర్ ఇంకా ఆ కాలేజీ అధ్యాపకునిగా పనిచేస్తూ విద్యార్థులందరికీ షేక్స్పియర్ నాటకాలను బోధిస్తూ ఉండేవాడు. తత్వశాస్త్ర అధ్యాపకులలో రాధాకృష్ణన్కు బాగా నచ్చినవాడు విలియం స్కిన్నర్. ఆయనకు radhakrishnan తర్వాత కాలంలో తన గ్రంథం ఒకటి అంకితమిచ్చాడు కూడా. స్కిన్నర్ ఎంతో దయాగుణం గలవాడు కావటాన్ని అట్లుంచితే ఆయన ఏజీ హాగ్ను అధ్యయనం చేసి లోతుగా విశ్లేషించే తీరు రాధాకృష్ణన్కు అమితంగా నచ్చింది. మిల్లర్ స్కిన్నర్ ఎక్కువ రాయలేదు, కానీ ఆయన వారి నుంచి సహజ గుణాన్ని, ఎటువంటి పొరపాట్లు లేని ఖచ్చితమైన అధ్యయన అవసరాన్ని, తత్వశాస్త్రం అంటే ప్రకృతిని, మానవ జీవిత చరమదశలను అర్థం చేసుకోవటమనే విశాల దృక్పథాన్ని, వాస్తవ స్థితిగతులను, సారాంశం ఏమిటో, అందులో మనిషి స్థానం ఏమిటో అన్వేషించటానికి నేర్చుకున్నాడు. హాగ్ ఎంతగా ఒక పద్ధతి ప్రకారం ఆలోచించే తత్వవేత్త అంటే ఆయన ఉపన్యసించిన, రచనలు చేసిన, చివరకు మామూలుగా సంభాషించిన నాలుగు లక్షణాలు కనిపించేవి. అవి ఆలోచనల తీరులో సంయమనంతో కూడిన సందేహం, షరతులతో కూడిన మోడరేషన్, ఒక అంశానికి ఉండే అన్ని పార్శ్వాలపై జాగ్రత్తగా దృష్టి ఉంచడం, ఏ అభిప్రాయాన్ని వ్యక్తీకరించినా అది అన్ని విధాల సరైనది కావాలనే ఆతురత. ఎంతో నిబద్ధత గల మిషనరీ హాగ్కు యేసుక్రీస్తు పట్ల ఎనలేని విశ్వాసం ఉండేది. చర్చికి చెందిన మనిషిగా ఉండటం అనివార్యమని భావించేవాడు. అదే సమయంలో విశ్వాసాలకు సంబంధించి పట్టువిడుపులు చూపేవాడు. తాను మతవేత్త కన్నా ఎక్కువ తత్వవేత్తనని భావించేవాడు.
స్పందనల విషయంలో, ప్రతి వ్యాఖ్యల విషయంలో కూడా తనపై హాగ్ ప్రభావం శాశ్వతమైనదని radhakrishnan ఎప్పుడూ పేర్కొనేవాడు. రాధాకృష్ణన్కు పంతొమ్మిది వందల ఆరు చివరిలో బిఏ డిగ్రీని ప్రథమ శ్రేణి హానర్స్లో ప్రదానం చేశారు. ఆ సంవత్సరం తత్వశాస్త్రంలో అత్యుత్తమ విద్యార్థిగా గుర్తింపు పొందాడు. ఆ తర్వాత న్యాయశాస్త్రం చదవాలనుకున్నాడు గాని అందుకు కావలసిన డబ్బు లేదు. ఆ సరికి తండ్రి వీరాస్వామి ఉద్యోగ విరమణ చేయటం వల్ల తనే ఆయనకు డబ్బు పంపవలసి వచ్చింది. అదీగాక తల్లి కోసం ఇవ్వాలి. మద్రాసులో తమతో కలిసి ఉండేందుకు ముగ్గురు తమ్ముళ్ళు వచ్చారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ఆరు నుంచి పేదరికపు వికటాట్టహాసం మొదలైంది. ఆ దశ నుంచి మొదలుకొని పెద్ద పెద్ద అప్పులు చేయసాగాడు. ఆ పరిస్థితులలో నెలకు ఇరవై ఐదు రూపాయలు స్టూడెంట్షిప్ను తీసుకుని ట్యూషన్లు చెప్పడం కూడా మొదలుపెట్టాడు. ఎంఏ ఫిలాసఫీలో చేరక తప్పలేదు. నేటికి ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నానండి. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి పుస్తకాలు వినడానికే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి చేసుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. అలాగే వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. మళ్ళీ తరువాయి భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.